Hi, hello friends, welcome to Padma Village Vlogs. మీరు ఎట్టున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి, మా ఊర్లో అయితే నీళ్ళు అయితే వారుతుండలేవు. బట్టలు అయితే దండి పడే పాపవి అందరివి. ఈరోజు అయితే బట్టలు అయితే పిండుకొని వస్తా. మా చిన్నమ్మల చేను కాడ అయితే బోర్ అయితే వారుతుంది. అక్కడ బట్టలు అయితే పిండుతా. అట్లే సీరపత్తి ఉంది మా చిన్నమ్మలది. సీరపత్తి అయితే చేసి. ఎంతైతే చేను?
ఆ.
బాగుండది.
మళ్ళా ఆడున్నారు.
జ్యోతమ్మ రాలేదా?
వాళ్ళేరా.
ఏం చేస్తారు జ్యోతమ్మ? పూలు తెంపుతారా?
కాదు, లేదు, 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 మా పూల చెట్టు అది. ఏంటి, ఇదేం బ్రష్ ఇది? రెండు తీసుకో.
ఇవే చెట్లకు రుద్దేది ఇవి.
అంటే ఈ పూలు కూడా ఎక్కువ వచ్చేటాయి. ఏ కలిసి చెట్టు ఉన్నదా?
కాదు, ఈ పూలు ఎక్కువ వచ్చింది.
సరే. యాది?
కాదు కదా, కాదు.
అదేలే. బట్టలు పిండికి వచ్చావు, మరి క్రాసింగ్ చేస్తావు?
ఏంటైనా నాకు ఎదురు పిండుతాం.
ఎప్పుడైపోయి ఇంత చేనుకో.
అయిపోతుంది, వేరు వేరు చేయాలా? వేరు వేరు.
ఎట్లా చేస్తావు చెప్పు.
ఇట్లనే.
చెయ్యి. రెండు ఉన్నాయి. పాతే పాతే అన్ని ఏడు జల్లేం పోతాయి. పట్టుకో.
క్రాసింగ్ అయితే అయిపోయేదా. బట్టలు పిండుదామంటే కరెంట్ వచ్చలేదు. ఈ పూలు బాగున్న దానికి సున్నికి ఇట్లే వస్తుంది. ఈ పూల పేర్లు అయితే నాకైతే తెలియదు. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి పింక్ కలరు, పసుపు కలర్ అయితే ఉన్నాయి. అక్కడ కానీ వైట్ ఆ కలర్ అయితే ఉన్నాయి.
ఆడ కూడా పింక్ కలర్ ఉన్నాయి అవి.
యాడ?
ఆడ.
ఈడగా ఉండే కదా.
అంటే ఇవి పింకు, అంటే ఇది పింక్ కలరు, పసుపు కలర్ ఉన్నాయి కొన్ని ఇవి.
ఆడ వైట్.
పింక్ ఉన్నాయి. చూసేదానికి బాగున్నాయి కదా.
బాగున్నాయి.
వాసన చూడు.
వాసన అయితే బాగున్నాయి.
అయినా ఇట్లా ముట్టుకునే తగ్గ రాలిపోతాయి.
రాలిపోతాయి.
చేతిలో తీసుకుని. ఇంకా బాగున్నాయి కదా.
బాగుండే. మన మెల్ల పూలు ఉండలేవా? సన్న మెల్లలు. పొడి పొడి బాగుండే చూడు ఇవి.
బాగుంటాయి చూసే దానికి.
బాగున్నాయి.
ఇంకా చూడు పింక్ కలర్.
పింక్ కాదు ఇవి, వంకాయ పుత్తు కలరు. ఇగో దీంట్లో రెండు రకాలు చూడుగా, తెలుపు, పసుపు, వంకాయ పుత్తు కలరు.
చెంగు నోట పూలు ఇవల్ల.
అది ఎల్లగవుగా.
ఏం చెట్ల పేర్లు అవి తెలు మనకి.
పేర్లు అయితే తెలుసు.
ఇది ఒకటి మొత్తం వంకాయ కలర్ ఉండేది, ఒకటి వైట్ ఉండి.
ఇంకా రెండైతే వంకాయ పుత్తు కలర్.
చూసేదానికి బాగున్నాయి ఇవి.
బాగున్నాయి. బాగున్నాయి కదా పూలు. ఏదైతే రింగ్లు మీరు కానీ చూసింటారు, అప్పుడైతే అమ్మలు అయితే జడపూలు అయితే చేస్తుండ్రు వీటితోని. ఇప్పుడైతే సిరిపత్తి చెట్లకైతే వేస్తాను. ఏమంటే కల్తీ చెట్లు అనేది సిరిపత్తి చెట్లు అనేది తేడా ఉంటుంది. ఇప్పుడు మా ఇట్లా సిరిపత్తి చెట్లకైతే రింగ్లు అయితే ఇట్లా వేస్తున్నా. ఎందుకంటే మనం సిరిపత్తి చెట్లు అవి కల్తీ చెట్లు అవి అని గుర్తుపట్టలేము అనమాట. ఇప్పుడు రింగ్లు వేసుకుంటే అయితే మన సిరిపత్తి చెట్లు అని చెప్తారు.
జుట్లకేయాలి వాటిని, జుట్లకేయి. అట్లా ఇట్లా ఆకి ఒక ఆకి మొత్తం పూర్తి ఎక్కియండి. ఆ పూర్తి ఎక్కిస్తే అట్లా మనకి ఏం తెలుస్తుంది అంటే ఇప్పుడు కలిసి చెట్టు ఏదో సిడిపతి చెట్టు ఏదో క్లారిటీ తెలుస్తుంది. మధ్యలో చెట్టు ఉన్నది మర్చిపోయింది. అదే మధ్యలో చెట్టు ఒకటి. ఇప్పుడు ఇంక రింగ్లు వేస్తే ఇట్లా కనపడతాయి చిడిపతి వేసిన చెట్లు, ఏని చెట్లు. ఎప్పుడైపోయి అబ్బా మొత్తం చేనుకి వేయాలంటే ఓ 2 కేజీలు అయిపోతాయి రింగులు ఇవి, ఎక్కువ అయిపోతాయి.
కేజీన్నర అయిపోతుంటాయి. కేజీన్నర ఇంకా ఉంటాయి కదా దండిగా. కేజీన్నర అయితే సరిపోతాయి.
కేజీన్నర. నువ్వు ఇవాళ ఇంకా బట్టలు పిండినట్టే ఇంకా.
పిండుతాను ఇప్పుడు కరెంట్ వస్తే.
అదే కదా టైం 2 అయితే అయినా కూడా మీరు ఇంకా వచ్చిన కరెంటు. ఏమిటికో వచ్చి ఏమో చేస్తున్నావు కదా ఇవాళ నువ్వు.
ఏయ్ గదగా దాయ్ రా ఇక్కడికి రా, ఇక్కడికి రా. అత్తుకు తెచ్చే నీళ్ళుగా. గతం అత్తుకు పోయి బట్టలు పోయి పట్టుకో, పట్టుకోలే.